అందరికీ జేబీఎంలు. ఇక్కడికి విచ్చేసినటువంటి ఎలక్ట్రికల్ మీడియా సోదరులకు ఉద్యమ నమస్కారాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమనగా గత మూడు నెలల నుంచి డిఎంహెచ్ ఆఫీస్ గారికి డిఎంహెచ్ ఆఫీస్కు మెయిల్స్ ద్వారా, అదేవిధంగా రిజిస్టర్ పోస్ట్ ద్వారా, అదేవిధంగా ఆర్టీఐ కింద కలెక్టర్ గారి స్పందన కార్యక్రమంలో ఎన్నో అర్జీలు ఇచ్చినాము. ప్రైవేట్ హాస్పిటల్ గురించి, గవర్నమెంట్ హాస్పిటల్ గురించి, అక్కడ జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని నమ్మలేని నిజాలు ఎక్కువ అయిపోయినాయి జిల్లాలో. ఇక్కడికి డిఎంహెచ్ఓగా మేడం గారు చార్జ్ తీసుకున్నప్పటి నుంచి ఏ ఒక్క రోజు కూడా ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ, లేదనుకో ఒక ప్రైవేట్ హాస్పిటల్కి కానీ, ఒక ల్యాబ్కి కానీ, ఒక అల్ట్రా స్కా అల్ట్రా స్కానింగ్ సెంటర్కి కానీ వెళ్ళిన దాఖలే లేవు. ఇక్కడ ఎక్కువగా ఏం జరుగుతుందంటే కార్పొరేట్ కార్పొరేట్ వైద్యం అంతా వాళ్ళ జేబులు నింపుకోవడానికి సరిపోతుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి డెమో సెక్షన్ వారు ఎప్పుడైనా కానీ ఎన్ని రోజుల తర్వాత అయినా సరే ఏమని చెప్తే కనుక మాకు పనులు ఎక్కువ ఉన్నాయి, మాకు అది ఎక్కువ ఉంది, ఇది ఎక్కువ ఉంది అంటారు. ఇదే ఉద్దేశంతో మన రీసెంట్గా నేను బుధవారం రోజు జిల్లా కలెక్టర్ అయిన అయినటువంటి గౌరవనీయులు వినోద్ కుమార్ సార్ గారికి ఫోన్ ద్వారా సమాచారం ఇస్తే సార్ గారు వెంటనే స్పందించి డిఎంహెచ్ఓ గారికి కాల్ చేసి చెప్తే కూడా ఇంతవరకు కూడా ఒక్క ల్యాబ్ను కానీ, ఒక్క హాస్పిటల్ కానీ, ఒక్క నర్సింగ్ హోమ్ కానీ సీజ్ చేసినటువంటి దాఖలే లేవు. అంటే వీరికి ఎంతసేపు ఉన్నా కూడా అక్కడ ఉండేటువంటి వారు ఇస్తే లంచాల కోసం బానిసలయ్యి బతుకుతున్నారు. కానీ వీరు చేసేటువంటి ఉద్యోగానికి ఒక్కరోజు కూడా న్యాయం చేసే ప్రసక్తే లేదు వీళ్ళకు. ఎంతసేపు జోబులు నింపుకొని పోతున్నారు కానీ ప్రజలు ఏమైపోయినా కూడా వీళ్ళకి సంబంధాలు లేవు. ఇదే విషయాన్ని నేను ఆర్టీఐ కింద అడిగితే మాత్రం ఎలాంటి సమాచారం లేదనేసి ఇవన్నీ మాకు ఇవ్వడం జరిగింది. ఇదే గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వచ్చేసి ఈ ఈ సమాచారం అంతా పై అధికారు డిఎంహెచ్ ఆఫీస్లో ఉంది అని చెప్తారు. ఎఫ్ఆర్ఎస్ గురించి అడిగినా లేదు, వాళ్ళ అడ్రస్ అడిగినా లేదు, లాస్ట్ ఎఫ్ఎన్ఓ సర్టిఫికేట్ అడిగినా కూడా లేదంటారు. అదే తర్వాత దీంతో తర్వాత వచ్చేసి ఏఓ సార్ గారు నాకు ఒక లెటర్ పంపించినారు, లెటర్ రూపాన ఇదంతా మొత్తం ఆయన పంపించినదే. ఎలాంటి సమాచారం మా దగ్గర లేదంట. పిఎస్సి నుంచి ఇచ్చిన సమాచారం ఏం చెప్తారు, డిఎంహెచ్ ఆఫీస్ ఉందంటారు. డిఎంహెచ్ ఆఫీస్కి పోతే మాత్రం మా దగ్గర ఎలాంటిది అని చెప్పేసి వాళ్ళే మాకు లెటర్ ద్వారా పంపించారు. దీనిపైన వెంటనే పై అధికారులు స్పందించి వెంటనే కేసు నమోదు చేయవలసిందిగా వన్ నైంటీ సెవెన్ సెక్షన్ ప్రకారం వీరందరిపైన వెంటనే సీజ్ చేయవలసిందిగా ప్రతి ఒక్క ప్రైవేట్ హాస్పిటల్ను సీజ్ చేయాలా. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి వైద్యులను ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అనే పేరు మాత్రమే ఉంది, కానీ అక్కడ మాత్రం వైద్యులు అందుబాటులో ఉండరు. ఎంతసేపు ఉన్నా కూడా వస్తారు, చుట్టూ చూపుకు వచ్చేసి అందరూ వెళ్ళిపోతున్నారు అని ఎఫ్ఆర్ఎస్ గురించి అడిగితే మాత్రం వాళ్ళు వచ్చేసి రోజుకు వచ్చేసి మూడు సార్లు ఎఫ్ఆర్ఎస్ వేసుకోవాలా. ఫస్ట్ తొమ్మిది గంటలకు ఒకసారి, రెండు గంటలకు ఒకసారి, నాలుగు గంటలకు ఒకసారి. ఎవరే కూడా ఈ టైమింగ్స్ చేస్తాను. ఇప్పుడు వీళ్ళు ఇవ్వడానికి ఎందుకు, వీళ్ళ దగ్గర డేటా ఉంది. ఇది ఎంతో మోసం జరిగితే కానీ బయటికి ఇవ్వకుండా ఉన్నారు వాళ్ళు. దీనిపైన వెంటనే స్పందించాల్సిందిగా నేను జిల్లా కలెక్టర్ గారిని కోరుకుంటున్నాను. అదే విషయంలో అదే విషయంలో భాగంగా ఇక్కడ మనకు ఎఫ్ఎన్ఓ సర్టిఫికెట్లు ఉన్నాయి. ఎఫ్ఎన్ఓ సర్టిఫికెట్లు వచ్చేసి అన్ని దొంగ సర్టిఫికెట్లతో లాస్ట్ గవర్నమెంట్లో జాబ్ తీసుకున్నారు వీళ్ళంతా. అవి కూడా మీకు చూపిస్తాను నేను. ఇవి ఎంత మటుకు నిజం అని చెప్పేసి డిఎంఎస్ఓ డిఎంఎస్ఓ గారిని అడిగితే ఇది మాకు సంబంధం లేదు, మా పరిధిలో రాదు అని చెప్పేసి వాళ్ళు చేతులు దులుపుకుంటున్నారు. ఇది ఎఫ్ఎన్ఓ గారి సర్టిఫికేట్. ఆంబులెన్స్ సర్టిఫికేట్తో ఎఫ్ఎన్ఓ గారు జాబు జాయిన్ అయ్యారు. వీళ్ళు వచ్చేసి వన్ మంత్ ట్రైనింగ్ తీసుకున్నారు. ఒరిజినల్ సర్టిఫికేట్ వచ్చేసి ఇది. ఇదే ఎఫ్ఎన్ఓ పోస్ట్ రావాలంటే ఎఫ్ఎన్ఓ పోస్ట్ రావాలంటే ఒరిజినల్ సర్టిఫికేట్ ఇది. ఇట్లా ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ తీసుకుంటే ఇంకా ఒరిజినల్. ఇదే విషయం పోయి డిఎంఎస్ఓ గారిని అడిగితే నాకు సంబంధం లేదు, ఏవో గారిని పోయి అడుగు అని అంటారు. ఏవో సార్ గారిని పోయి అడిగితే ఏమంటారు, ఇది మీరు లెటర్ రాసిండి, నేను దానిపైన ఎంక్వైరీ వస్తాను, వాళ్ళందరూ పిలిపిస్తానని చెప్తాడు. అంటే వాళ్ళు వీళ్ళు చెప్పుకోవడం ఉంది కానీ ఒక్క పని కూడా వీళ్ళు చేయరు. ఎంతసేపు ఉన్నా కూడా ఇది ఈ లిస్టు పట్టుకొని నేను ఇచ్చిన తర్వాత తాడపత్రి నియోజకవర్గంలో రాయల చెరువులో, యాడికిలో, తాడపత్రిలో తిరిగితే దాదాపుగా ప్రైవేట్ హాస్పిటల్కు లైసెన్సులే లేవు. లైసెన్సులు లేవు అని చెప్పి మేము కంప్లైంట్ చేసినా కూడా ఇంతవరకు కూడా వీళ్ళు ఇక్కడ నుంచి ఒక్క డెమో సెక్షన్లో కానీ డిఎంఎస్ఓ మేడం కానీ ఎవరైనా కానీ కనీసం ఒక్కరు కూడా నోటీస్ ఇచ్చి ఇచ్చిన పాపం కూడా లేదు. ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారో అర్థం కాలేదు. అంటే వీళ్ళందరితో అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేసుకుంటారనేసి మా దృష్టికి వచ్చింది. దీన్ని వెంటనే కలెక్టర్ గారు స్పందించి దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. నమస్తే, జై భీమ్ అందరికీ.